Welcome to MASS T V. కన్యలతో గోదాదేవి దివ్య ధనుర్మాస వ్రతం నిర్వహించారు. స్వయంభూ కాకినాడ భోగి గణపతి పీఠంలో శ్రీవారి సేవా సమాజం సభ్యులు అష్టోత్తర శతనామ పారాయణంతో వెండి పుష్పాలు సమర్పించి గోదాదేవి దివ్య ధనుర్మాస వ్రత పూజ నిర్వహించారు. శనివారం ఉదయం సుప్రభాత వేళల్లో శ్రీవారి అరవై నాలుగవ జపయజ్ఞ పారాయణ సందర్భంగా కన్యలతో గోదాదేవి శ్రీ రంగనాథుల వ్రత పూజ నిర్వహించారు. తిరుప్పావై కీర్తనలను ఆలపించారు. ప్రపంచవ్యాప్తంగా వైష్ణవ క్షేత్రాల్లో మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం రోజున జరిగే గోదాదేవి శ్రీరంగనాథుల కళ్యాణం కన్యాకమనులకు లోక కళ్యాణం కలిగించేది దివ్య ఉత్సవమని భోగి గణపతి పీఠం పేర్కొంది. కార్యక్రమంలో పాల్గొన్న నూట ఎనిమిది మంది ముత్తైదువులకు పసుపు, కుంకుమ, గాజులు, రవికలతో దక్షిణ తాంబూలాలు ప్రదానం చేశారు. తొలుతగా గణపతి విశ్వక్షేణ వెంకటేశ్వర స్వామి వార్లకు పంచామృతాలతో అభిషేకం, తోమాల సేవ కొనసాగించారు. పీఠం వ్యవస్థాపక ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ ధనుర్మాసం మానవ జీవితానికి ధన్యత సిద్ధింపజేసే ఆధ్యాత్మిక మార్గాన్ని అందిస్తుందన్నారు. ధనుర్మాసం రెండవ శనివారం నాడు ఇరవై ఎనిమిదిన దంపతులతో శ్రీవారి పాదాల వద్ద వ్రతయజ్ఞం జరుగుతుందని తెలిపారు.
శ్రీ వెంకటముడవు వరసిద్ధి వినాయక మరల మరల మా కోసం కోసం అలరారు కరుణల శరణార్థుల దరి చేర్చే ఎన్న
జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద ముక్కులవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అనాథ రక్షక ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
లక్ష్మీ సమేతుడై పూల పల్లకిలోన ఊరేగ శుభవేళల అనురాగము దివ్య భావ ఇరువి వెంకటేశ్వర మారగ చేరగా లక్ష్మీ సమేతుడై పూని గోదను కీర్తించుచుంటిమి. హృదయవాసి అయిన రాణిని గోదను కీర్తించుచుంటిమి. తులసి వనమున దొరికిన బంగారు రచించావు ద్రవిడ గణపతి.
రోజులు అన్నమాట. ఆ ముప్పై రోజులు తిరుప్పావై అంటారు. అదే ఈ ధనుర్మాసం యొక్క వైభవం అన్నమాట. ఇప్పుడు మనం ధనుర్మాస వ్రతానికి సంబంధించినటువంటి ఆ యొక్క గోదాదేవి మాతని, శ్రీరంగనాథుని మనం స్మరణ చేసుకుంటూ పూజా కార్యక్రమానికి వెళ్లే ముందు ఆ యొక్క విశేషాన్ని మనం తలుచుకుంటూ అది చేద్దాం. ఈసారి మీ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
రవి, నీ సెల్ ఫోన్లో అటు నుంచి వీడియో ఫోటోలు అవి తీ, అటు ఇటు కూడా. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. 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 నూట ఎనిమిది వెండి పుష్పాలతో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. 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 రెండు చేతులు కూడా పైకి జోడించి దండం పెట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద మొక్కుల వాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అనాథ రక్షక ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద గోవింద గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద మొక్కులవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద మొక్కులవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. గోవింద గోవింద గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
కాణిపాక గణపతి మహారాజుకి ఐనవిల్లి గణపతి మహారాజుకి, కాణిపాక గణపతి మహారాజుకి, శ్రీశైల సాక్షి గణపతి మహారాజుకి, శ్రీకాళహస్తి పాతాళ గణపతి మహారాజుకి జై గణేశ
జై.
జై గణేశ జై గణేశ
జై గణేశ జై నారాయణాయ.
పెంచమౌ.
కాకినాడ భోగి గణపతి పీఠంలో ధనుర్మాసం సందర్భంగా గోదాదేవి దివ్య ధనుర్మాస వ్రతాన్ని ఈ రోజున నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ ధనుర్మాసంలో తిరుప్పావై గోదాదేవి శ్రీరంగనాథ కళ్యాణం మరి ధనుర్మాసం చివరిలో జరుగుతుంది. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని భోగి గణపతి పీఠంలో శ్రీ స్వామి వారికి పంచలోహాల తాపడంతో కాంస కవచ యజ్ఞం జరిగినటువంటి సందర్భంగా ఈ రోజున అరవై నాలుగవ శ్రీవారి అరవై నాలుగవ జపయజ్ఞ పారాయణ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలు నూట ఎనిమిది వారాలు పూర్తి చేసుకుని తిరుమల బస్సు యాత్రతోటి ఇక్కడ భారీ అన్న సమారాధన, అదేవిధంగా ఈ యొక్క కోల సంబరం కార్యక్రమం నిర్వహణ చేసుకుని శ్రీ స్వామి వారి యొక్క కవచ యజ్ఞ వ్రతాన్ని పరిపూర్ణం చేయడం జరుగుతుంది. ఇది ప్రతి వారం కూడా ఒక్కొక్కసారి బాల దాసులతోటి, బాల సుందరులతోటి, కన్యలతోటి, దంపతులతోటి, నవదంపతులతోటి, సంతాన దంపతులతోటి, అదేవిధంగా ఆది దంపతులతోటి, గంగాబాది సమానమైనటువంటి పెద్దలతోటి, ఆ విధంగా ఈ యొక్క వ్రత పూజ కార్యక్రమాలు ప్రతి శనివారం కూడా సుప్రభాత వేళలో జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా పాల్గొని తరించవచ్చు. గణేష్ మహారాజ్ కి.